హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మనం మెంతికూర పప్పుని రుచికరంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఒక్కసారి ఇక్కడ నేను చెప్తున్న విధంగా మెంతికూర పప్పుని ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనకు ఎన్ని రకాల పప్పులున్నా అందులో మెంతికూర పప్పు టేస్టే వేరనమాట, చాలా చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాని మీద 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక 4 లేదా 6 పచ్చిమిర్చిని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒక్క నిమిషం ఫ్రై చేసేసి ఇందులోకి 3 లేదా 4 టమోటోలని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద కట్ట మెంతికూరని కూడా ఆకులు వలిచేసుకొని వేసేసుకోవాలి. టమోటోలు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు అటు ఇటు కదుపుకుంటూ ప్లేట్ పెట్టి వేయించుకోవాలండి. టమోటోలు సాఫ్ట్ అయ్యేలోపే మనకి మెంతికూర కూడా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కొద్దిగా పసుపు అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి వేసేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక 200 గ్రామ్స్ కందిపప్పునైతే ఒక 1 అవర్ పాటు ముందే నానబెట్టేసుకొని వేసేసుకోవాలండి.
ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల నీళ్ళనైతే వేసేసుకోవాలండి.
వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ హై ఫ్లేమ్లో, 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజ్ నిమ్మపండంత చింతపండు గుజ్జు వేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే దీనికి మనం పోపు వేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇందులోకి మనం పోపు దినుసులు అలాగే ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ఒక 5 లేదా 6 తెల్లుల్లిపాయలని చితకొట్టుకొని వేసేసుకోవాలండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని పోపుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందే స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుని ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక 5 లేదా 6 నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన మెంతి పప్పు రెడీ. చాలా బాగుంటుంది.